ఈరోజే శనివారం, ఆషాఢమాసంలో మొదటి శనివారం. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ ఒక్క ఆకుని స్వామివారి ఫోటో వెనక పెట్టండి. అంటే శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామివారి ఫోటో వెనుక ఈ ఒక్క ఆకుని పెడితే చాలు, చేతిలో రూపాయి లేనివారు కూడా కోట్లకి పడగనెత్తుతారు. అంతేకాదు, కోట్లు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. శనివారం, అందులో ఆషాఢ శనివారం. ఆషాఢ శనివారం రోజున విష్ణుమూర్తిని పూజించటం వల్ల లేదా విష్ణుమూర్తి యొక్క మరో రూపమైనటువంటి వెంకటేశ్వర స్వామివారిని పూజించటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. శనివారం రోజున ఏ దైవాన్ని పూజించినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దానితో పాటు శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారిని తులసి మాలతో కానీ తులసి దళాలతో కానీ పూజిస్తే, శనివారం రోజు స్వామివారిని భక్తిగా శ్రద్ధగా పూజించిన వారికి శనీశ్వరుని దోషాలు కూడా ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈరోజు శనివారం, అందులో ఆషాఢ శనివారం. ఆషాఢ మాసం అనేది సహజంగా శుభకార్యాలకు పనికిరాదు అని పరిగణిస్తూ ఉంటారు. కానీ ఆషాఢ మాసంలో చేసే పూజలకి మాత్రం అత్యుత్తమమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఆషాఢ మాసంలో ఎవరైనా సరే ఒక్క దీపాన్ని వెలిగించినా కోటి దీపాలను వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. అలానే ఒక్క పరిహారం చేసినా సాధారణంగా చేసే పరిహారాల కన్నా అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఇలాంటి అద్భుతమైనటువంటి శనివారం రోజు రాత్రి పన్నెండు గంటలలోపు కేవలం మీరు ఈ ఒక్క ఆకుని స్వామివారి ఫోటో వెనక పెట్టండి. స్వామివారిని ఎవరైనా సరే నమ్మితే చాలు, వారికి ఎలాంటి కష్టాలు ఉన్నా స్వామివారు తప్పకుండా రోజులలో క్షణాలలో పరీక్ష అంటే పరిష్కరిస్తారు. ఎంతటి ఘోరమైన అప్పుల సమస్యతో బాధపడుతున్నా, ఎంతటి దరిద్ర బాధను అనుభవిస్తున్నా, ఘోరమైనటువంటి శనీశ్వరుని దుష్ప్రభావాలు, పీడలతో బాధలు కష్టాలు అనుభవిస్తున్నా, లేదా ఘోర దరిద్ర బాధను అనుభవిస్తున్నా, అప్పుల సమస్యను అనుభవిస్తున్నా, లేదా పిల్లల పిల్లల గొడవలు కానీ, లేదా వ్యాపార, విద్య, ఉద్యోగం, ధనపరమైన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి ఎలాంటి సమస్యలైనా సరే వెంకటేశ్వర స్వామివారిని నమ్ముకుంటే, స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా ఆ యొక్క పనులు అన్ అంటే పనులు అవటమే కాదు, స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇంట్లో ఎలాంటి గొడవలు, సమస్యలు, ఆర్థిక కష్టాలు లేకుండా జీవితమంతా కూడా ఆనందంగా ఉండగలుగుతారు.
కలియుగంలో ప్రత్యక్ష దైవముగా పూజలు అందుకుంటున్న ఈ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి అంటే ముఖ్యంగా భక్తి శ్రద్ధ ఉండాలి. ఈ యొక్క భక్తి శ్రద్ధ అనేది ఉంటే చాలు, మన జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మన ఇంట్లో నుండి దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. మరి ఈరోజు sanivaram ratri పన్నెండు గంటలలోపు ఏ ఆకుని వెంకటేశ్వర స్వామి వారి ముందు పెట్టాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈరోజు ఇంట్లో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పూజగదిలో తప్పకుండా సామ్రాణి ధూపాన్ని వెయ్యాలి. స్వామివారికి బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టి ఆ పానకంలో ఒక తులసి దళాన్ని కూడా వెయ్యాలి. అంతేకాదు, ఈరోజు స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇచ్చి స్వామివారికి తులసి మాలను సమర్పించాలి. విరజాజులతో వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే ఏ కోరిక కోరినా ఖచ్చితంగా తీరిపోతుంది. కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఇకపోతే స్వామివారి అనుగ్రహం కోసం ఈరోజు తులసి ఆకుని తీసుకోవాలి. ఆ తులసి ఆకుని శుభ్రంగా నీటితో కడగండి. తులసి చెట్టు అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. అంతేకాదు, తులసి చెట్టు అనేది వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రతిరూపం కూడా. తులసి చెట్టు నుండి వచ్చే ఒక సువాసన వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. ఈ యొక్క తులసి ఆకుతో ఈ పరిహారం చేసి స్వామివారి యొక్క ఫోటో వెనకాల పెట్టండి చాలు. ఇక అన్ని కష్టాలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి ఖచ్చితంగా ధనపరమైన సమస్యలు లేకుండా జీవితంలో ఆనందంగా ఉండగలుగుతాము. అయితే ఒక తులసి ఆకుని తీసి అంటే కోసి ఆ తులసి ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి తులసి ఆకుపైన కొంచెం గంధాన్ని పెట్టండి. అలానే కొంచెం పసుపు కుంకుమను పెట్టండి పెట్టండి. ఎందుకంటే అవన్నీ చాలా శుభప్రదమైనటువంటివి. వాటితో లక్ష్మీదేవితో పాటు సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇక దానిపైన కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా పెట్టండి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. ఈ పచ్చ కర్పూరాన్ని మనం తులసి ఆకుపైన పెట్టేసి ఆ యొక్క తులసి ఆకుని మీ యొక్క ఇంట్లో ఉండే వెంకటేశ్వర స్వామివారి ఫోటో వెనకాల పెట్టండి. అలా పెట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకోండి. ఇలా చేయటం వల్ల ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరిపోతుంది. స్వామివారి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది.
క్షణాలలో మీకు ఉండే బాధలు కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు ఘోరమైనటువంటి నర బాధల నుండి కూడా బయటపడతారు. నరదృష్టి కూడా తొలగిపోతుంది. శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇలా పెట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని నమో వెంకటేశాయ నమః అని మనస్సులో స్మరించుకోండి. తరువాత మరుసటి రోజు ఆ తులసి ఆకుని తీసి మళ్ళీ ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ లేదా మళ్ళీ తులసి మొక్క మొదట్లో కానీ పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి దాగి ఉన్నా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఆ చెడు శక్తి వెళ్ళిపోవటం వల్ల intloki లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు ఎలాంటి సమస్యలు కూడా అసలు మిమ్మల్ని వేధించవు. స్వామివారి అనుగ్రహం ఉంటే చాలు. ఏ యొక్క చెడు శక్తి కానీ ఏ ఘోర పిశాచ కానీ మన ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేదు. కాబట్టి ఈ శక్తివంతమైన ఆషాఢ sanivaram రోజు అంటే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు తులసి ఆకుని స్వామివారి ఫోటో వెనకాల పెట్టి చూడండి. ఖచ్చితంగా నమ్మకంతో పెట్టండి, మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.